నమస్తే and welcome to RMtv. This is Rajamouli. గంగి గోవు పాలు గరిటెడైన చాలు అని అంటారు. అంటే మనం ఏదైనా తీసుకునేది ఎంత తక్కువ తీసుకుంటే అందులో ఎంత ఎక్కువ క్వాలిటీ ఉంటే అది అంత మంచిది అని దాని అర్థం. అట్లాగనే మనం ఎంత తక్కువ ఆహారం తీసుకుంటే అందులో ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారాన్ని కనుక తీసుకుంటే అది మన శరీరానికి సరిపోతుంది, మన దైనందిన జీవితంలో మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం అన్నదానికి ఇది మొదటి మాట. అయితే ఇక్కడ ఒక వ్యక్తి గురించి మీకు ఇవాళ చెప్పాలి. అతను సైంటిస్ట్ కాదు, డాక్టర్ కాదు, అతను కేవలం ఒక నటుడు. ఆ నటుడు తన స్వయం అనుభవాలని సోషల్ మీడియా ద్వారా విన్నవించుకున్నాడు, ప్రజలకు చెప్పిండు. విన్నవించుకున్నాడు అంటే I mean ప్రజలకు చెప్పిండు. అయితే అతన్ని స్ఫూర్తిగా తీసుకుంటే మాత్రం మీరు ఎంత బరువు ఉన్నా, ఎంత లావు ఉన్నా మీరు కేవలం 21 రోజులు తగ్గవచ్చు అని నిరూపించిండు ఆయన. మరి అంత గొప్ప వ్యక్తి ఆయన చెప్పిండు అని అంటే అందులో డెఫినెట్గా అర్థం ఉంది కదా. సో అది మీరు కనుక ఫాలో అయితే డెఫినెట్గా మీరు ఎంత బరువు ఉన్నా ఎంత లావు ఉన్నా మీరు తగ్గించుకోవాల్సిన ఒక కాన్ఫిడెన్స్ మీ లోపల పెరుగుతుంది. అయితే ఇక్కడ ప్రత్యక్షంగా తను చూసి చూపించిండు, చేసి చూపించిండు. సో ఇంకా ఆయన గురించి పేరు నేను చెప్తా ఉంటాను, కానీ ఆయన గురించి కొన్ని విషయాలు చెప్తున్నాను. ఆయన ఒక సినిమా తీసిండు. ఆ సినిమాలో ఆయన ప్రస్థానం 29 సంవత్సరాల నుంచి దాదాపు 79 సంవత్సరాల వరకు జరిగే జర్నీ. ఆ జర్నీ లోపల ఆయన మెల్లమెల్లగా మెల్లమెల్లగా 79 సంవత్సరాల వయసులో ఎట్లా ఉన్నాడు అన్నది ప్రధానమైన క్లైమాక్స్. అది అప్పటికి దాదాపుగా ఆయన బాగా పొట్టొచ్చి లావు పెరిగి ఉన్న వ్యక్తి. అంటే అతను స్వయంగా, అంటే ఏదో మేకప్ వేసి కాదు అది, తన పొట్ట పెంచుకున్నాడు, అట్లా తన బరువును పెంచుకున్నాడు. మళ్ళీ తను 21 రోజులు తను చేసిన పద్ధతి అది నేను మీకు వివరించి చెప్తా. దాని తర్వాత ఆయన మళ్ళా ఎట్లా ఉన్నాడంటే మునుపటికి ఎలా ఉన్నాడో, అంటే ఆ సినిమాకు ముందు ఎలా ఉన్నాడో అలా తయారైండు. అంటే కేవలం 21 రోజు, 21 రోజు అంటే ఓ 10 రోజులు అటు ఇటు అనుకున్నాం కాసేపు, కానీ మొత్తానికి అయితే తగ్గింది కదా. అయితే ఇది ఆయన చూపించిండు మనకి ఇక్కడ ప్రత్యక్షంగా కనబడుతుంది. అట్లాంటప్పుడు మనం ఎందుకు కావద్దు అనేది ఇక్కడ మన ప్రధాన విషయం. కమింగ్ టు the point, ఆయన ఇంటర్వ్యూలలో ఏం చెప్పిండంటే ఆయన పొద్దుగా లేచినప్పటి నుంచి, అంటే దాదాపుగా ఆయన 4 గంటలకు లేస్తారంట, రాత్రి 10 గంటలకు పడుకుంటాడు. అది ఈ గ్యాప్ చూసుకోండి మీరు. ఈ ఆహార విషయం ఆయన ఇంకేమని చెప్పిండంటే ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ రన్నింగ్ చేయలేదు, ఏ మెడికేషన్ వాడలేదు, ఏ సప్లిమెంట్స్ వాడలేదు, ఏ యోగా చేయలేదు, ఏమీ చేయలేదు. కేవలం ఆహారం మాత్రమే తీసుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోయిండు. ఇది పాయింట్ ఇక్కడ. ఇక ఆయన చెప్పిన ఏంటంటే పొద్దుగల 6 గంటలు లేచిన తర్వాత తన కార్యక్రమం చేసుకుంటూ ఏదో మార్నింగ్ కొంచెం ఆ లంచ్ వరకు లాక్కొచ్చి ఆయన ఏమేం చేసుకున్నాడు, నీళ్ళు తాగుతూ, ఎక్కువ నీళ్ళు తాగిండని చెప్పిండు. నీళ్ళు తాగుతూ లంచ్లో మాత్రం మంచి ఆహారం, ప్రోటీన్స్ ఉన్న ఆహారం తీసుకున్నాడు ఆయన. రోజు మన చుట్టుపక్కల దొరికే ఆహారాన్ని తీసుకున్నాడంట ఆయన. అంతే, ఒక్కటేసారి తీసుకున్నాడు. మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకంటే పావుతక్కువ 7, అంటే 7 గంటల లోపే ఇంకొక ఆహారం తీసుకున్నాడు. ఒక 10 గంటలకు, అంటే 7 గంటల లోపల ఆహారం ఫినిష్ చేసేసిండు. కానీ పడుకునేది ఎప్పుడు? 10 గంటలకి. ఈ లోపల గంటకు ముందు కనీసం ఆయన మొబైల్ చూడడం కానీ టీవీ చూడడం కానీ ఏమీ లేవు. సో ప్రశాంతంగా గాఢంగా నిద్రపోయిండు. ఈ ఆహారం ఏంటంటే ఆయన తీసుకున్న ఆహారం ఎక్కువగా ఈ ప్యాకింగ్ ఫుడ్స్ కాదు, తెల్లవి కాదు, చక్కెర వస్తువులు కాదు, తర్వాత మైదా పిండితో చేసినవి కాదు, కేవలం సాత్విక ఆహారం మాత్రమే. మాంసాహారం కూడా తీసుకుని ఆయన సాత్వికమైన ఆహారం మాత్రమే, శక్తినిచ్చే ఆహారాన్ని మాత్రం తీసుకున్నాడు. సో అంటే ఒక క్రమశిక్షణ కొద్దీ ఆయన పొద్దుగాల 4 గంటలకు లేవడం, రాత్రి 10 గంటలకు పడుకోవడం. ఈ లోపల టీవీని, మొబైల్ని, గిబైల్ని అన్ని బంద్ 1 అవర్ ముందు. అంటే 10 గంటలకు పండుకున్నాడు, 9 గంటలకు అన్ని బంద్ చేసి ఇస్తున్నాడు ఆయన. సో ఇట్లాంటి డైట్ నిజంగా ఆదరణీయమే, ఆదర్శనీయమే. సో మీ లోపల కూడా మార్పు వస్తుంది, ఎందుకు రావద్దు అని మీరు కనుక నిర్ణయించుకుంటే ఆయన డైట్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆయన పేరే r madhavan. So ఇప్పటివరకు నేను ఆయన పేరు చెప్పలేదు. r madhavan అని మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా మీకు వీడియోస్ వస్తాయి. ఆయన చెప్పింది వినండి, ఆచరించండి. ఆయన ఒక అద్భుతమైన సౌత్ ఇండియన్ నటుడు. ఆయన మనందరికీ సురపరిచితుడే ఆయన. మీరు ఆయన ఫాలో అవుతారని ఆశిస్తున్నా. మీరు కూడా మార్పు తీసుకొచ్చుకోవడానికి ఆశపడుతున్నారని చెప్పేసి కామెంట్ పెడితే I will be very happy. Thank you very much.